వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండల్ 43వ డివిజన్ పరిధిలోని రామసురేందర్ నగర్ జక్కలొద్ది గుడిసె వాసులందరికీ వెంటనే ఇంటి నెంబర్ కోసం హోల్డర్ నెంబర్ని ఇచ్చి కరెంటు మరియు మౌలిక సదుపాయాలు కల్పించాలని రామసురేందర్ నగర్ ప్రజలు మున్సిపల్ ఆఫీస్ ముందు ఆందోళన చేశారు. అనంతరం రామ్ సందీప్, గజ్జ చందు పాల్గొని మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి నిరుపేద ప్రజలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల ప్రజలు వేల మంది జక్కలొద్దిలో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. 5 సంవత్సరాల నుండి కనీసం మౌలిక సదుపాయాలు కూడా మాకు కల్పించడం లేదని పెద్ద ఎత్తున ప్రజలను తీసుకుని మున్సిపల్ ఆఫీస్ ముందు ఆందోళన చేయడం జరిగింది.
గుడిసెవాసుల సమస్యలు, అధికారులు, గుడిసెవాసుల సమస్యలు,
మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, కరెంటు సమస్య, కరెంటు సమస్య.
మేము అనుకున్నది ఒకటే, మేము ఒక 4.5 సంవత్సరాల కింద సిపిఎం పార్టీ తరఫున గుడిసెలు వేసి 4.5 సంవత్సరాలు అవుతుంది. కనీస మౌలిక సదుపాయాలు లేకుండా బిక్కు బిక్కుమనుకుంటా ఒక 4.5 సంవత్సరాల నుంచి జనాలను మేము అక్కడ వండుకుంటా, బుక్క నీళ్లు తాగకుండా, కరెంటు సదుపాయాలు లేవు, ప్రతి ఒక్కటి ఏమి లేకుండా మేము అక్కడ బతుకుతున్నాం. మాకు కావాల్సింది ఒకటే, మాకు ఓటర్ నెంబర్ కావాలి, ఇంటి నెంబర్ ప్రతి ఒక్కటి అందరికి ఇవ్వాలి. ఇల్లులు కట్టుకొని ఉన్న వాళ్ళు కూడా ఇంటి నెంబర్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వము చేస్తుంది. మాకు తక్షణమే కమిషనర్ మేడం దగ్గరకు వచ్చి మేము కోరేది ఒకటే, మాకు ఖచ్చితంగా మాకు ఇంటి నెంబర్ కావాలి, మాకు నీళ్లు కావాలి, మాకు వసతులు కావాలి, అదని కోరడం జరిగింది. మాకు సానుకూలంగా చెప్పడం జరిగింది. మాకు పనులు కాకుండా ఒకవేళ అయినట్టయితే తక్షణమే మేము రోడ్లెక్కి రాస్తారోకోలు, ధర్నాలు చేయడానికి కూడా మేము సిద్ధపడుతూ ఉన్నాం.
జక్కలొద్దిలో నిరుపేద ప్రజలైన 1500 కుటుంబాలు ఇల్లు లేక గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం కరెంటు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ప్రజాప్రభుత్వంలో ఉచిత కరెంటు, ఇండ్లు కట్టుకున్న కూడా ఉచిత కరెంటు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి గుడిసెలు వేసుకొని చాలామంది చిన్న చిన్న పిల్లలను పట్టుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఆ ఏరియా అంతా కొంచెం పక్కన కరెంటు గిట్ల ఏముండదు, పాములు తేళ్ళు వచ్చి పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా తక్షణమే నిర్ణయం తీసుకొని అక్కడ నివసిస్తున్న 1500 కుటుంబాలకు ఇంటి నంబర్లు ఇచ్చి కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలని కోరడం జరుగుతుంది.